Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. డాక్టర్ ఫ్యాక్స్కి స్వాగతం. ఈరోజు టాపిక్ మనం మాట్లాడకపోయేది పిల్లల్లో ఏర్పడేటువంటి ఫిట్స్ లక్షణం గురించి చెప్పుకుంటున్నాం. పిల్లల్లో, చిన్న పిల్లల్లో ఏర్పడేటువంటి ఫిట్స్ని ఎపిలెప్సీ అంటాం. ఆ యొక్క లక్షణాన్ని కన్వల్జన్స్ అంటాం. అంటే ఇలా చేతులు కొట్టేసుకోవడము, నాలుక బయటికి పెట్టేయడము, ఇలాంటి లక్షణాన్ని కన్వల్జన్స్ అంటాం. ఆ కండిషన్ని ఎపిలెప్సీ అంటాము. ఇది ఎందుకు వస్తుందంటే మీకు అందరికీ తెలుసు, మన శరీరంలో చిన్నగా కరెంట్ ఎప్పుడు పాస్ అవుతూ ఉంటుంది. చాలా తక్కువ మిల్లీ వోల్ట్స్లో కరెంట్ అనేది బ్రెయిన్ నుంచి పాస్ అవుతూనే ఉంటుంది. శరీరంలో మొత్తం కాలి చిటికన వేలు గోరు వరకు కూడా ఈ కరెంట్ అనేది పాస్ అవుతుంది. అప్పుడప్పుడు మనం గమనిస్తుంటాం, ఏదైనా ప్లాస్టిక్ కుర్చీ పైన కూర్చొని పక్కన ఉండే వ్యక్తిని టచ్ చేసినప్పుడు సడన్గా షాక్ కొట్టినట్టుగా అయింది అని పక్కన వ్యక్తి చెప్తుంటారు, లేదా టప్ అన్నట్టుగా ఒక శబ్దం వచ్చినట్టుగా చూస్తుంటాం. ఇది నిదర్శనం అన్నమాట. సో పిల్లల్లో విపరీతమైనటువంటి జ్వరం వచ్చినప్పుడు మనం వెంటనే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళకపోయినప్పుడు, అలాగే జ్వరాన్ని అదుపులో చేసేటువంటి మందులు సక్రమంగా వాడకపోయినప్పుడు, అంటే జాగ్రత్తలు సరిగ్గా తీసుకోలేనప్పుడు ఎపిలెప్సీ ఫిట్స్ అనేవి పిల్లల్లో వస్తాయి. సహజంగా మన శరీరంలో వేడి, చల్లదనం హెచ్చుతగ్గులకు దానికి అలవాటు చేసుకునేందుకు మన శరీరంలో బ్రెయిన్లో ఒక సెంటర్ ఉంటుంది. దాన్ని హైపోథలామస్ అంటాము. ఆ సెంటర్ యొక్క పనితీరు తగ్గడం మూలంగా టెంపరేచర్ విపరీతంగా పెరిగిపోతుంది. 100, 101, 102, 104 వరకు పిల్లల్లో టెంపరేచర్ జ్వరం వచ్చినప్పుడు పెరిగితే ఫిట్స్ ఖచ్చితంగా వస్తాయి. అందుకనే పూర్వపు రోజుల్లో ఏంటంటే జ్వరం అధికంగా రాగానే డాక్టర్ గారు సిరప్ కాకుండా ఇంజెక్షన్ ఇచ్చి జ్వరాన్ని తగ్గించేవారు. కానీ ఇప్పుడు జ్వరం రాగానే పిల్లలకు వెంటనే తగ్గేందుకు ఒక చిన్న మాత్ర యానస్ గుండా లోపలి భాగంలో పెట్టి వెంటనే జ్వరం తగ్గేలా చేస్తున్నారు. ఆ తర్వాతే యాంటీబయాటిక్ కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ అంటారు. ఈ విధంగా పెట్టడం మూలంగా జ్వరం అనేది తొందరగా అదుపులోకి వస్తుంది. అలాంటి అంటే పరిస్థితి మనకు లేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి మనకు సమయం లేదు అనుకున్నప్పుడు ఇంట్లో చేయగలిగింది కోల్డ్ స్పాంజింగ్ అండి. కోల్డ్ స్పాంజింగ్ అంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే చల్లటి నీళ్ళల్లో ఒక గుడ్డను ముంచి ఆ నీటితో తుడుస్తూ ఉంటారు. కాదండి, గోరువెచ్చటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక మంచి శుభ్రమైనటువంటి గుడ్డను ముంచి ఆ గుడ్డతో శరీరాన్ని పిల్లలది తుడవాలి. నుదుటి భాగం పైన వెయ్యాలి. ఆ ఒక గుడ్డను నుదుటి భాగం పైన వేయడము, చర్మాన్ని శుభ్రంగా శరీరం పైన తుడవడం లాంటివి చేయాలి. ఇలా చేస్తే కొంతమేర టెంపరేచర్ అనేది అదుపులోకి వస్తుంది. ఇప్పుడు సిరప్లు కానీ ఏవైనా కానీ జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఈ జాగ్రత్త చేయకపోవడం మూలంగా ఫిట్స్ వస్తుంది పిల్లల్లో. ఈ పిల్లలకి ఇబ్బంది ఏంటి? ఫిట్స్ రావడం మూలంగా డల్ అయిపోతారు, నీరసం అయిపోతుంది, శక్తి ఉండదు, వెదర్ చేంజ్ అవుతుందండి. ఎండాకాలం నుంచి వర్షాకాలం, వర్షాకాలం నుంచి చలికాలం వస్తుంది. ఈ పిల్లలకు సడన్గా ఫిట్స్ అటాక్ అవుతాయి.
ఇది ఏళ్ల తరబడి ఉంటుంది, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ల తరబడి కూడా ఉంటుంది. నేను చూశాను, 20 ఏళ్ళు, 40 ఏళ్ల వ్యక్తులకు కూడా ఫిట్స్ రావడం చూశాను. ఎప్పటి నుంచి ఉంది? చిన్నప్పటి నుంచి ఉందండి అంటారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ విధంగా అయిందంటే, డాక్టర్ గారు 4 రోజుల నుంచి మాత్ర వాడట్లేదండి అంటారు. అంటే ఆ మాత్ర అనేది జీవితాంతం మాత్ర. ఇంత జీవితాంతం మాత్రలు అక్కర్లేదండి, ఏం చేయగలము? హోమియోపతిలో పరిష్కారం ఉంది. జీవితాంతం ఫిట్స్కి సంబంధించి మాత్రలు అక్కర్లేదు అనుకునే వాళ్ళు హోమియోపతిలో పిల్లలకి మందులు వాడుకోండి. కొంతకాలం పాటు హోమియోపతి మందులు వాడుకుంటే ఈ ఫిట్స్కి సంబంధించి జీవితాంతం మాత్రలు అక్కర్లేదు. ఇక రెండవది, ఇలా రెగ్యులర్గా ఫిట్స్ వచ్చేటువంటి పిల్లల్లో జ్ఞాపక శక్తి మందగిస్తుంది, హుషారుతనం అనేది బాగా తగ్గిపోతుంది, స్తబ్దుగా ఉంటారు పిల్లలు, రిజర్వ్డ్గా ఉంటారు, డల్గా ఉంటారు, ఐసోలేటెడ్ ఫీలింగ్తో ఉంటారు. అంటే నలుగురితో మాట్లాడడానికి ఇష్టపడరు, ఎవరైనా వచ్చినా కూడా వెనక వెనక్కి ఉంటూ ఉంటారు, నలుగురితో కలవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలా పిల్లలు మారిపోయి ఆత్మన్యూనత భావానికి దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అండి. ఆత్మన్యూనత భావం అంటే అదేదో వ్యాధి అనుకునేరు, అంత పెద్ద పెద్ద పదాలు మనకు అర్థం కావు కదండి అనుకునేరు. తెలుగే మనం మాట్లాడుకుంటున్నాం, మన తెలుగే, కాకపోతే తెగులు పడ్డకుండా మనం చూసుకోవాలి అంతే. సో ఈ రకంగా ఇన్ఫీరియారిటీకి లోనవ్వడం మూలంగా పిల్లలు స్టడీస్లో కూడా వెనకబడతారండి. ఉదాహరణకు స్టడీస్లో వాళ్ళకు డౌట్ వచ్చినా టీచర్తో ఎక్స్ప్రెస్ చేసేందుకు ముందుకు రారు. ఎందుకంటే బ్రెయిన్లోని కొన్ని కణాలు ఈ ఎపిలెప్సీ ఉండడం వల్ల కొంత కొంత డల్గా మారిపోతాయి, కొన్ని కొన్ని కణాలు చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి బ్రెయిన్ని హుషారు చేసేందుకు బకోపా అనేటువంటి మొక్క ఉంటుందండి. ఈ మొక్క యొక్క BACOPA bacopa అనేటువంటి మొక్క ఉంటుంది. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ ఆకులు రోజు తీసుకున్నా మంచిది. అంతెందుకండి అవి కుదరట్లేదు, అశ్వగంధ రోజు ఒక 2 చెంచాలు అశ్వగంధ తాగినా కూడా చాలు. ఆ పౌడర్ని పాలల్లో వేసుకొని పిల్లలకి ఇచ్చినా చాలు. బ్రెయిన్కి రక్త సరఫరా మెరుగయ్యేలా చేసి దీనివల్ల ఫిట్స్ వల్ల వచ్చినటువంటి డల్నెస్ని సంపూర్ణంగా దూరం చేస్తుంది. దాంతోపాటుగా మీరు సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడండి. చాలా చక్కగా పిల్లల్లో ఫిట్స్ను సంపూర్ణంగా నివారించవచ్చు. ఇదండి పిల్లల్లో ఫిట్స్కి సంబంధించిన అంశము. విన్నారు కదా వ్యూవర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.